బొట్టు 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 పెట్ట. కిరీటం పెట్టలేదు దానికి. కిరీటం పెడతా. ఎక్కడుంది కిరీటం? సాయిబాబా కిరీటం ఉందండి. ఇంకా.
హలో ఫ్రెండ్స్, ఇప్పుడు జువ్వలపాలెం గ్రామంలో ఉన్నాను. ఇంట్లో వెలసిన శివయ్య ఆ ఆశ్రమానికి వచ్చారు. ఇప్పుడు ఆ స్వామీజీ గారితో ఒకసారి మాట్లాడతారు. హలో స్వామి, 29 సంవత్సరాలు అయింది విగ్రహ ప్రతిష్ఠ చేశారన్నారు కదా, అప్పటి నుంచి ఇప్పటి వరకు మీ మీ ఇంట్లో ఉన్న అనుభవాలు ఒకసారి చెప్తారా?
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ప్రతి మనిషి కూడా తన జీవితంలో భగవంతుని దర్శించాలి అనుకుంటే కనుక తన లోపల లోపల ఎవరైతే నామం చేస్తారో వాళ్ళకి కొంతకాలం అంతరాత్మ మేలుకుంటుంది. కొంతకాలానికి అంతరాత్మ మేలుకున్న తర్వాత మనతో అంతరాత్మ మేలుకోవటం అంటే మనం లోపల చేసే నామం మన శరీరం అంతా కూడా ప్రతిధ్వనించేలా వినిపించుతుంది. అలా ఎవరికైతే వినిపిస్తుందో వాళ్ళకి మనలో ఉన్న కొన్ని శక్తులు మేలుకొని పరమేశ్వరుడే స్వయంగా మనకి సహాయం చేస్తూ ఉంటాడు. ఆ విధంగా ఆయన నాకు చెబుతూ ఉండగా ఆయన నాకు తెలియకుండానే కొన్ని పరీక్షలు పెడతాడు. ఆయన పరీక్షలు పెట్టిన తర్వాత ఆయన ఏమంటారంటే, ఈ పరీక్షల నుంచి ఎవళ్ళైతే గెలుస్తారో వాళ్ళకి నీకు ఏం కావాలయ్యా అని కోరుకోమంటూ ఉంటారు. ఎవళ్ళైతే కోరికలను కూడా వదులుకుని నాకేం వద్దు స్వామి, నాకు నువ్వు తప్ప ఏమీ అక్కర్లేదనుకుని ఎవళ్ళైతే అనుకుంటారో వాళ్ళకి తన జన్మ రహస్యం, తన జన్మ జన్మలో ఈ 10 మంది ఎవరికున్నా సరే 10 మంది 50 మంది లోపే కానీ వాళ్ళకి స్నేహితులైతే ఎవళ్ళైతే ఎవరికైనా సృష్టిలో ఉండేది. కానీ 10 మందితోటే సుఖదుఖాలు ఉంటాయి. ఇలా ఎవరికైతే జరుగుతూ ఉంటాయో వాళ్ళకి జరుగుతూ ఉంటాయి. కాబట్టి మా ఈ ఇంత మట్టికే బయటపడాలి. కాబట్టి ప్రతి మనిషితోటి కూడా ఆయన ఏమని చెప్తారంటే, నువ్వు లోపల లోపల ఎవరైతే జపం చేస్తున్నారో వింటా ఉంటే అన్నిటిని జయించిన తర్వాత ఆయన ఆయనకి అర్జెంట్ చెప్తాను. మనకి ఏంటి స్వామి ఈ 10 మందితోటే నాకు ఇలా జరుగుతుంది, ఎందుకు వీళ్ళతోటే నీకు ఎందుకు జన్మ వచ్చింది, నీ పాపపుణ్యాలు ఏమున్నాయి అనేది కూడా ఆయనే మన అందరికీ తెలియజెప్పి ఆయన అక్కడ అంతమందితోటి ఇంతమందితోటి విముక్తి కలగాలంటే నువ్వేం చేయాలి అంటే అప్పుడు మన పాపపుణ్య రాసులను ఆయన దర్శింపజేస్తారు, చూస్తారు, ఆయన చూపించారు.
మనం చూసిన తర్వాత పుణ్యరాశి అయితే తేలిగ్గానే దహనం అయిపోతుంది మనం చేసింది. కానీ పాపరాశి అది తేలిగ్గా దహించటాలు. అప్పుడు ఆయన ఏమన్నారంటే, స్వామి ఇంత పాపరాశిని నేను ఎలా తగలబెట్టుకోవాలయ్యా, అది దీనికి నాకు పెట్టి ఓ ఈ నిప్పు కనుకతోటే నువ్వు దీన్ని దహనం చెయ్యాలి అన్నారు. అంటే స్వామి బయట అయితే ఇసురుకుని ఏదో చేస్తాం కానీ లోపల లోపల అయితే మరి కనిపించదు కదా, ఈ కనిపించని దానికి మేము ఏం చేయాలని అడిగితే ఆయన ఏమన్నారంటే, నువ్వు చేయవలసింది ఏంటంటే పైకి కనిపించేది కాదు, నువ్వు అన్న సమారాధన చేస్తావు, ఒక శివలింగ ప్రతిష్ఠ చేసి అన్న సమారాధనలో చేస్తా, నిత్యం శివారాధన చేస్తా అంటే అప్పుడు శివలింగ ప్రతిష్ఠ చెయ్యాలి అంటే కనుక ఏం చేయాలి అనుకుంటే జడిసాం. ఎందుకంటే క్షత్రియులం కాబట్టి కదా, మరి ఎక్కడ కట్టుకోవాలి ఏంటి అని ప్రదేశం అడిగాం. అడిగితే నువ్వు ఎక్కడా కట్టుకోవద్దు, ఉన్న ఈ చిన్న ఇంట్లోనే పెట్టుకో, నువ్వు ఇక్కడే విగ్రహ ప్రతిష్ఠ చేసి భార్యాభర్తలు ఇద్దరు చెరువు పక్కనే పడుకోండి, మీరు చేసే నిరంతరం చేసే ఆరాధన ఏదైతే ఉందో నాకు అదే అన్నీ స్వీకరిస్తాను అన్నారు. అంటే సర్లే స్వామి అలాగే మధ్యలోనే గదిలో పెట్టుకుంటామని చెప్పాం. చెప్పిన తర్వాత ఈ విగ్రహాన్ని తెప్పించుకున్నాం. అంటే తేలిగ్గానే చెబుతున్నాను, భారీగా చెబితే మీకు టైం ఎక్కువ పడుతుంది కదా. అందుకని విగ్రహాలు తెప్పించిన తర్వాత ఆ విగ్రహాలు బయట పెట్టిన తీసుకొచ్చాం. తీసుకొచ్చిన తర్వాత మా అప్పుడు దాకా వచ్చే వేద పండితులు మేము రామని చెప్పారు. ఈ ప్రతిష్ట మేము చెయ్యం అన్నారు. అనేటప్పటికీ స్వామి ఇదేంటి స్వామి ఈ ప్రతిష్ట చేయను అంటున్నారు కదా, మరి ఎలా జరుగుతుంది స్వామి అంటే, నీకెందుకురా ఇది కైలాసంలో ఉన్నట్టు బ్రహ్మాండంగా జరుగుతుంది, నాకు వీలు కాదు అని. అప్పుడు ఆయన ఏం చేశారంటే ఆ శివలింగం దగ్గరే ఇలా శబ్దం వచ్చి, ఒక శబ్దం వచ్చి తెల్లటి కాంతి విరజిమ్మటం మొదలుపెట్టింది.
నాకు కనిపించింది.
అలా శబ్దం వచ్చి తెల్లని కాంతి విరజిమ్ముతూ ఉంటే అత్తమానేని ఏంటి స్వామి ఇది అంటే, కాదు నాకు ఇక్కడ కాదు, నాకు పలానా చోట సుబ్రహ్మణ్యం అనే ఒక ఆయన ఉన్నారు, ఆయన్ని తీసుకొచ్చి నాకు ఈ ప్రతిష్ఠ జరిపించు, ఈ ప్రతిష్ఠ బ్రహ్మాండంగా జరుగుతుంది అన్నారు. నేను అక్కడ అందరినీ వాకుపు చేశాను. వాకుపు చేస్తే మీరు పుల్లంరాజు అనే ఆయన్ని పట్టుకుంటే కనుక మీకు ఆ సుబ్రహ్మణ్యం గారు మాట్లాడతారంటే అక్కడ తాన్యాడు అయింది. తాన్యాడు వెళ్ళాం. వెళ్ళి ఆ పుల్లంరాజు గారిని కలిసి, ఏమండి స్వామి మాకు ఇలా అంటున్నాడు స్వామి, ఇది పరిస్థితి అన్నాం. అనేటప్పటికి ఆయన అన్నారు, సర్లే రండి నేను తీసుకెళ్తానని తీసుకెళ్ళి ఆ మాస్టర్ గారితో మాట్లాడించారు. ఆ పంతులు గారితో మాట్లాడిస్తే ఆయన అన్నారు, ఓహో నేను ఇంటికే కావును బతికాను అంటున్నారు, ఇప్పుడు దాకా 3 రోజులు 3 రోజులు వరకు కూడా నాకు బతకనని చెప్పారు డాక్టర్లు, 3 రోజులు మట్టి నేను బతుకుతానని చెబుతున్నారు, దీనికోసమే చెప్పుంటారు, తప్పనిసరిగా వచ్చి నేను ఈ ప్రతిష్ట కార్యక్రమం చేయిస్తాను అన్నాడు. అని ఆ పుల్లంరాజు గారిని పంపించి ఇక్కడ విగ్రహాలు ఏంటి మంచి చెడ్డ చూసిరమ్మన్నారు. అప్పుడు ఈ విగ్రహాలన్నీ పెట్టేసి ఉన్నాయేమో, ఆ శివలింగం ఇంకా ప్రతిష్ట కాలేదు మామూలుగా పెట్రోల్ చూసి ఆయన ఏమన్నారంటే మార్పులు చేర్పులు చెప్పారు. చెప్పి ఆయన ఏమన్నారంటే, మేము మహాభక్తులు, మాకేం మీ నిదర్శనాలు ఇక్కడ చాలా కనపడతాయి, మేము వచ్చాం కాబట్టి కానీ జాగ్రత్తగా చూసుకోండి అని ఆయన వెళ్ళారు. వెళ్ళిన తర్వాత ఆయన అక్కడికి వెళ్ళి ఏమన్నారంటే ఆ మాస్టర్ తోటి, పంతులు చూస్తే వాళ్ళు పడుసోళ్ళు పడగదిలో పెట్టుకుంటున్నారు, పరమేశ్వరుడు చెప్పాడు అంటున్నారు, ఇది మనం చెయ్యొచ్చో చెయ్యకూడదు ఒక్కసారి ఆలోచించండి అన్నారు. అని అయితే సర్లే మానేద్దాం, రేపు పొద్దున్న కౌరంపుదాం, మనం కూడా వెళ్ళటం మానేద్దాం అన్నారు. అంటే సర్లే అలాగే అనుకుని ఆ రాత్రి పడుకున్నారు. ఈ పుల్లంరాజు గారు పడుకోవడంతో ఒక కుక్క వచ్చి ఆయన మీద కంటి మీద కొనుగు పడటం చాలు, కుక్క వచ్చి కరిచేయటం మొదలుపెట్టింది. ఆయన మొదలు పెడితే అలా తెల్లవార్లు పడుకోనివ్వలేదంట ఆయన. తెల్లారగట్లు వచ్చి ఆయన గబగబా మాస్టర్ దగ్గరికి పరిగెత్తుకెళ్ళి, పంతులు గారు నన్ను అసలు తెల్లవారులు ఇలా కుక్క మీద పడి కరిచేసింది, అసలు నాకేంటో ఇది తెలియలేదు అంటే ఆయన అన్నారు, ఆ పంతులు గారు అన్నారు, సుబ్రహ్మణ్యం గారు, కాదురా నాకు రాత్రి కల్లోకి శివుడు వచ్చాడు తెల్లారగట్ల, ఈ ప్రతిష్ట మనమే చెయ్యాలంట, ఆయన ప్రత్యేకంగా మనం కోరుకున్నాడు, నువ్వేమో ఏదో చెయ్యొద్దని భయపెట్టావు కదా, ఆ కారణంగా కాలభైరవుడు వచ్చి నేను నిద్రపోనివ్వకుండా చేశాడే తప్ప నీకు ఇంతకు మించి ఏమీ లేదు, ఈ ప్రతిష్ట నేనే చేస్తాం మేమే చేస్తామని కనుక మీరు నమస్కారం పెట్టుకుంటే ఈ దోషం వెంటనే తొలగిపోతుంది అని చెప్పారు. అని ఆయన కూడా అన్నారు. మళ్ళీ కౌరంపారు. వెళ్ళాను, దూరం నుంచి కాగలించుకుని స్వామి మాకు స్వామి దర్శనం అయ్యింది, ఈ ప్రతిష్ట మేమే చేస్తామన్నారు. సో ఆ రోజు ప్రతిష్ట కార్యక్రమానికి వచ్చేటప్పటికి ఇంకా బయట వాళ్ళు ఏం చేశారంటే, సంటింటికాడ ఏదో కాంతి వస్తున్నదంటే కొంతమంది చూస్తానికి వచ్చారు. చూస్తానికి వస్తే అందరినీ అలా బయట కూర్చోబెడితే ఒక్కసారి మన అవుట్ పేలినట్టు శబ్దం వచ్చి, ఓ పెట్టేపికాయ పేలినట్టు ఠప్ మన శబ్దం వచ్చి ఒక దివ్య కాంతి ఇదంతా విరజిమ్మేసింది.
చిచ్చుబుడ్లు
ఇంట్లో దేవుడు పెట్టుకుంటున్నాడు అనేటప్పటికీ ఊరంతా కొంచెం రారు కదా, రారనుకున్నారు. స్వామి ఏమన్నా అంటే, మీరు 60 మందికి భోజనం ఏర్పాటు చేసుకోండి, మీకు మొత్తం ఊరందరినీ పిలిచేసుకురండి, తర్వాత సంగతి కార్యక్రమం నాకు నా మీద వదిలేయండి అన్నారు. అనేటప్పటికీ మొత్తం ఊరందరికీ భోజనాలు చెబుతూ భోజనాలు చెబుతూ ఇలా పెట్టు స్వామిని ప్రతిష్ఠ చేసుకుంటున్నాను రమ్మన్నా. రమ్మంటే అందరూ ఎవరికి ఇష్టం లేకపోయినా ఆ తర్వాత ఇలా కాంతి వత్తం ఏంటి, శబ్దం ఏంటి, ఇదేంటో మనం చూడాలి కదా అని వాళ్ళందరూ కూడా తెల్లారి లేచేటప్పటికి మేము ప్రతిష్ట కూడా ఆ వాయిద్యాలు కూడా అసలు మామూలు వాయిద్యాలు, ఆ వాయిద్యాలు నేను రోజు వినేయి.
అదే వచ్చిన వాళ్ళు చూడటానికి వచ్చిన వాళ్ళకి ఉండగానే పేరు మళ్ళీ.
ఉదయాన్నే కూడా మళ్ళీ కొత్తగా వచ్చి చూస్తానికి వచ్చిన వాళ్ళకి ఒక శబ్దం వచ్చి ఒక దివ్యకాంతి వచ్చి మళ్ళీ దర్శనం ఇచ్చారు. దర్శనం ఇచ్చిన తర్వాత వాళ్ళు కూడా మొదలుపెట్టాం, కార్యక్రమం చేస్తున్నాం. చేస్తూ ఉంటే ఆయన ఏమన్నారంటే, ఈ కార్యక్రమం పూర్తవుతుంది, దాంట్లోకి అప్పుడు ఆ శివలింగానికి చేస్తూ ఉంటే ప్రతిష్ట ముగ్గు అప్పుడు దాకా పై శివలింగం చూసారా, దాన్ని ఇద్దరు మోసేసేవారు. అటువంటిది పాలు పోసి కడిగిన తర్వాత ముగ్గురు బలమైన నలుగురు బలమైన వాళ్ళు పట్టుకుంటే లోపల రాలేకపోతున్నారు గుమ్మంలోంచి. ఏంటంటే ఇలా కాళ్ళు వణుకుపోతున్నాయి. కాళ్ళు వణుకుపోతామంటే ఏంటంటే మేము తేలేకపోతున్నాం, మా వల్ల కాటలేదు, కింద పెట్టేయాలేమో అంటున్నారు. అప్పుడు దాని పరిస్థితి ఏంటంటే పోలియో సయాటిక్ వచ్చి ఒక కర్ర పట్టుకుని ఊరికే 4 అడుగులు వేయటమే తప్ప లేకపోతే కూర్చుని దేకాలి దాని పరిస్థితి. నా పరిస్థితి ఏంటంటే సయాటిక్ ఆపరేషన్ చేసుకుని కొంచెం ఎదరు కొంగానంటే ఎదరకు బోర్లో పడిపోవటమే. అప్పటికి నా పరిస్థితి అలా ఉండేది. ఇలా ఉంటే మేము ఇద్దరం అప్పుడు కలిసి ఏం చేసామంటే ఆ శివలింగానికి కింద ఇలా వెళ్ళి చెయ్యి పెట్టాం. చెయ్యి పెట్టేటప్పటికి ఒక్కటి తెచ్చి పెట్టేసినట్టుగా తీసుకొచ్చి పెట్టేశారు. ఒకడు కూడా అంత తేలిక అనిపించింది బాగా. తీసుకొచ్చి శివలింగంలో అలా పానమఠంలో లింగం పెట్టగానే వెంటనే నలుగురు ఆడోళ్ళకి పూనకం వచ్చింది. నలుగురు ఆడోళ్ళకి పూనకం వచ్చి అంటే వాళ్ళందరూ ఏం చెబుతున్నారంటే ఒకడు రాజరాజేశ్వరి అని, ఒకడు దుర్గ అని, ఒకడు గౌరీ ఇలా చెబుతారు కదా. నాలుగు పేర్లు చెబుతూ ఉంటే అమ్మ ఉన్నది ఒక్క రూపం అయితే నాలుగు చేస్తున్నావు, నాలుగు ఎన్ని రూపాయలు చెబుతారు ఏంటమ్మా అని అడిగితే అందులో ఒక ఆవిడ అందే, కాదు కాదు నువ్వు మేము అందరం కూడా ఇక్కడ ప్రతిష్ఠ అయిన దేవతకి చిన్న దేవతలమే, నువ్వు చేసిన దానికి పరమేశ్వరుడు సాక్షాత్ పూర్ణత్వంగా ఇక్కడికి వచ్చాడు, అందుకని అమ్మవారు కూడా పూర్ణత్వంగా ఇక్కడికి రావాల్సి వచ్చింది. ఇప్పుడు మేమే కాదు సమస్త దేవతలందరూ కూడా ఇక్కడే ఉన్నారు, చాలా ఆనందపడుతున్నాం, ఈ ప్రతిష్టకు మాకు చాలా ఆనందకరంగా ఉందని అనిన తర్వాత ఈ ముగ్గురికి తొలగిపోయిందండి. ముగ్గురికి తొలగిపోయింది, ఒక ఆవిడకి ఉండిపోయింది. ఆవిడ పేరు రాజరాజేశ్వరి, ఆ పాప పేరు రాజరాజేశ్వరి. అయితే అప్పుడు ఏంటమ్మా నువ్వు నీకేంటమ్మా బాధ అని అడిగాం. అడిగితేనే నాకు ఐబీవరంలో ఒకడు గుడి కట్టాడు, కానీ ఆ గుడిలోకి నన్ను పెట్టలేకపోతున్నాడు, నువ్వు వచ్చి కనుక ఆ గుడిలోకి ప్రతిష్ఠ చేయిస్తే నేను గుడి లోపలికి వెళ్తాను అంటేనే అమ్మ ఈ కార్యక్రమం పూర్తయిపోయినాయి, అయిపోయిన తర్వాత నేను వచ్చి ఆ ప్రతిష్టకు వచ్చి నేను ఆ కార్యక్రమం పూర్తి చేస్తానమ్మా అన్న. అంటే సర్లే అన్నారు. తీశారు. చూస్తే ఈ ఆవిడికి తప్పుకుంది. తప్పుకున్నాక ఈ శివలింగం దగ్గరికి వచ్చామండి అప్పుడు. ఎందుకంటే వీళ్ళు పెట్టేశాం, వీడికి పూనకం వచ్చింది. ఈ పూనకం తీరితేనే కానీ ఇప్పుడు లేకపోతే అక్కడికి వెళ్ళటానికి లేదు. ఇవన్నీ అయిపోయిన తర్వాత శివలింగం దగ్గరికి వెళ్తే శివలింగం బిగిసిపోయింది.
శివలింగం బిగిసిపోయి అంటే సంటి ఇది సరి చేయటానికి కూడా ఆయన మనకన్నా కంగారుగా ఉన్నాడు రావటానికి. ఇంక ఇదేమీ లేదు, సుముహూర్తంలో అభిషేకం చేయటానికి ఎప్పుడు కూడా అభిషేకం జరిగిన శివలింగాలు ఉండవు కాబట్టి శుభముహూర్తంలో ఈ ప్రతిష్ట టైంలోనే అభిషేకం చేయాలనుకుంటున్నాను నేను. ఓ ఇంట్లో ఏమన్నా పంచామృతాలు ఉంటే పట్టుకురమ్మన్నారు. ఓ చెంబు ఉన్నాయంటే ఒక చెంబు ఇచ్చారు. ఓ చెంబు ఇస్తే ఆ చెంబుతోటి ఆయన మొదలుపెట్టారు అభిషేకం. మొదలు పెడితే నేను అక్కడ నుంచున్నానండి. ఇదేమో ఇక్కడ నుంచుంటే ఆయన ఎవరో ఒకళ్ళు ఉన్నాయి అంటే నేను ఇలా తిరిగాను అనుకోండి పడిపోతాను. ఇలా ఎలా సూర్యవాడిని అలాగే ఉండాలి. ఆ రోజుల పరిస్థితి నాది అది.
అది
అది ఎవరో నా చేతిలో అంటే రెండోది కొంచెం పాలు ఇస్తే మొయ్యలేను, 2 లీటర్లకు మించి నా చేతిలో ఉన్నా అవి మొయ్యలేని పరిస్థితి. అప్పుడు ఏం చేశారంటే 2 లీటర్లు చెంబు ఉండేదండి, నా చేతిలో ఇలా పెడితే నేను ఆయన చేతికి ఇచ్చేవాడిని, ఆయనేమో అవి పోసేవారు. పోయగానే మళ్ళీ నా చేతిలో ఎవరో పట్టుకొచ్చి 2 లీటర్లు పెట్టేవారు, నేను ఆయనకి ఇచ్చేవాడిని. ఇలా అయిపోయింది, అభిషేకం పూర్తి అయిపోయింది. ఈ ఇంత టైము ఎవరికి తెలియలేదు, ఎవరు ఇస్తున్నారు ఏంటని ఎవరికి తెలియలేదు. అయిపోయిన తర్వాత ఇక్కడ 3 బిందులు 4 బిందులు బయటికి తీశారు, దారంటే వెళ్ళిపోయింది పోగా ఇంకా మిగతాది తీశారు. ఆయన అంతా అయిపోయిన తర్వాత సంటే అక్కడ 4 బిందులు పాలుగా పంచామృతాలు కనపడుతున్నాయి, నువ్వు లీటర్ తెస్తానన్నావు, ఇవన్నీ ఎవరు తెచ్చారు అన్నారు. ఎవరు తెచ్చారు అంటే తీరా చూస్తే ఎవరు తెచ్చారండి అని అడిగితే నేను తేలేదంటే నేను ఎవళ్ళు తెచ్చామన్నోళ్ళు కనపట్టలేదు. ఎవళ్ళు ఇచ్చారయ్యా ఇన్ని పాలు కనపడుతున్నాయి కదండి ఇక్కడ, ఎవళ్ళు ఇచ్చారంటే ఎవళ్ళు తేలేదు అంటున్నారు.
అదే
ఎవళ్ళు తేలేదంటే అప్పుడు చూస్తే ఆయన అన్నారు, ఇది నీ మా మనుషులు చేసేది కాదు, సాక్షాత్ ఆయనే కావాలని చేసుకున్నాడు, సుముహూర్తంలో అభిషేకం జరిగేది, అందుకే లింగం ఎక్కడ ఉండదు అని ఆ ప్రతిష్ట అయింది. భోజనాలు మొదలుపెట్టారు. భోజనాలు మొదలు పెడితే 60 మందికే కదా చేసింది. తీరా చూస్తే ఊరంతా వచ్చారు. ఊరంతా వస్తే చేస్తే ఆయన అంతకుముందు లెక్కెట్టుకోమన్నారు. వీళ్ళు లెక్కెట్టిస్తే 200 మంది భోంచేశారు స్వామి, ఇంకా అన్ని పదార్థాలు ఉన్నాయి అనేటప్పటికీ ఆహా స్వామి ఈ దివ్యత్వం రక్షించావయ్యా అని పరమానందపడ్డాం.
అమ్మ, మీ అనుభవాలు ఏంటి చెప్పుండమ్మ ఒకసారి.
మాకు సూర్యగాయత్రి గారు గురువుగారు ఉన్నారండి. ఆయన మాకు సబ్జెక్ట్ అంతా మాకు సబ్జెక్ట్ చెప్పారు కొన్నాళ్ళు ఇక్కడ ఉండి. 2 సంవత్సరాలున్నరేమో బయట నుండి వచ్చి చెప్పేవారండి. దైవశక్తి పంపిందండి ఆ గురువు గారిని. తర్వాత 2 సంవత్సరాలున్నరేమో ఇంట్లోనే పెట్టుకున్నామండి ఆయన్ని. ఆయన చెప్పగా చెప్పగా కొన్నాళ్ళు 2 సంవత్సరాలున్నర అయిపోయాక, అమ్మ మీకు చెప్పవలసింది చెప్పేశాను, తర్వాత దైవశక్తి మీతో మాట్లాడుతుంది, ఆ దైవశక్తి ఏది చేయమంటే కనుక అది మీరు చేయండి అమ్మా అని చెప్పేసి వెళ్ళిపోయారండి. ఆయన వేరే చోటకెళ్ళి తపస్సు చేసుకున్నారండి ఆయన. సరే అలాగే అవగా నాకు అంతట్లోకి ఆ గురువుగారు వెళ్ళిపోయాక కాలికి పోలియో సయాటిక్ వచ్చిందండి నాకు, నా కాలికి మళ్ళీ.
నాకు చిన్నప్పుడు 3వ సంవత్సరంలో వచ్చిందండి పోలియో. తర్వాత 45వ సంవత్సరంలో పోలియో సయాటిక్ వచ్చిందండి. సరే హైదరాబాద్ తీసుకెళ్ళారండి. అక్కడ డాక్టర్ చూసి అన్నారండి, అమ్మ ఇది తగ్గేది కాదు, ఇంటికి తీసుకుపోండి, కొన్నాళ్ళు అలా ఉన్నాక అలాగే ఉంటుంది తప్ప ఇది తగ్గదనేసి డాక్టర్ చెప్పాక తీసుకొచ్చేసారు నన్ను ఇంటికి. ఇంటికి తీసుకొచ్చేసాక దైవశక్తి ఏమందంటేనండి, మా దీపారాధన పెట్టమందండి. 24 గంటలు దీపారాధన ఉండేటట్లు ఆవు నెయ్యితో పెట్టమందండి దైవశక్తి. శబ్దం వినపడమేనండి. సరే అని 24 గంటలు దీపారాధన చేయడం, నేను అప్పటి నుంచి మంచం మీద లేవటం ఏం కాదు, ఇద్దరు మనుషులు లేదీసి కూర్చోబెట్టి స్నానం చేయించడం అన్నీ కూడా మనుషులు చేయటమేనండి. నేను అసలు నడవగలిగే శక్తి లేదండి ఆ టైంలో. అదేంటి దైవశక్తి 24 గంటలు దీపారాధన అంటే స్వామి మరి ఆ పెంకుటింట్లో పెట్టాలంటే ఈ పెంకుటింట్లోనే పెట్టమన్నారండి. అప్పుడు చిన్న పెంకుటిల్లు అండి ఇది. మా ఇల్లు ఆ పక్కన డాబా అండి.
ఆ!
సరే పెట్టమంటే స్వామి ఒక్కనే చూసుకోలేరు, మా స్వామి ఒక్కనే చూసుకోలేరు, నేను చూస్తే మంచం మీదే ఉంటాను కదా, నేను చేయలేను కదా, ఎలాగే దైవశక్తి అంటే, కాదమ్మా మేము ఆవునే దీపారాధన అంటున్నారు కదా, బోల్డు అవుతుంది కదా మళ్ళీ ఖర్చు, మరి మేము పెట్టగలమో పెట్టలేమో, కొన్ని కొబ్బరి నూనెతో పెడతామండి అన్నాను. కొబ్బరి నూనెతో పెట్టకూడదమ్మా, మీరు 3 నెలలు కొన్ని పోషించిన తర్వాత నేనే పెట్టుకుంటాను, నేనే తెచ్చుకుంటాను ఆవు నెయ్యి అని దైవశక్తి వినిపించిందండి. సరేనండి అయితే నీ యొక్క కర్మల్ని నేను తీసుకుంటానమ్మా, నువ్వు ఆవునే దీపారాధన పెట్టడం చాలా మంచిది మీకు, నీకు తెలియదు ఎదరెదర నీకు తెలుస్తుంది ఆవునే దీపారాధన, నిత్య దీపారాధన ఉండటం అంటే ఏంటోనని అన్నారండి. సరే అని చెప్పండి. స్వామితో మా స్వామితో చెప్పానండి, ఇలా అంటున్నారండి. అయితే మీరు ఇప్పుడు నాకు దైవం మీరు మాట్లాడేదంటే దైవం అంటున్నారు కాబట్టి మీకు నాకు జరిగిన సంభాషణ మా స్వామి పొలంలో ఉన్నారు,
అది ఆ సంగతి నా పక్క చెప్పిన దానికి ఇంకా ఐడియా లేదు.
మీకు నాకు జరిగిన సంఘటన మా స్వామికి చెప్పండి, మా స్వామి పొలంలో ఉన్నారు, ఆయన వచ్చి నీకునే దైవశక్తికి ఇలా జరిగిందంట కదా, మాటల సంభాషణ జరిగిందంట కదా అని ఆయన వచ్చి మన ఇద్దరికి జరిగిన సంభాషణ ఆయన వచ్చి చెప్తే కనుక మీరు దైవం నాకు చెబుతున్నారని నేను అర్థం చేసుకుని అప్పుడు నేను దీపారాధన పెడతాను అని చెప్పానండి.
ఆ!
అది.